ప్రైజలా దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభునందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతిదినము ప్రభువుతో అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు అరుణోదయ దర్శనము దేవుడు మనకు అనుగ్రహించిన దేవుని మహాకృపను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తూ చేరిన మీ అందరికీ కూడా ప్రభునామున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్న దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు చూద్దాం. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోలము కానుకలుగా ఆయనకు సమర్పించిరి. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, జ్ఞానులు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను శిశువును చూసి సాగిలపడినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చే అంత మాత్రమే కాదు, ఆయన్ను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోలము కానుకలుగా ఆయనకు సమర్పించారు. నక్షత్రం ప్రకాశించింది. నక్షత్రం ప్రకాశించినప్పుడు ఆ ప్రకాశమైన వెలుగును చూసి జ్ఞానులు బయలుదేరారు. గమనించండి, మరి తూర్పు దేశపు జ్ఞానులు బయలుదేరి వారు మరి రారాజు దగ్గరికి రావాలని బయలుదేరినప్పుడు నక్షత్రం ప్రకాశించింది కదా. ప్రకాశించిన నక్షత్రం వారిని నడిపించింది. వారు హేరోదు రాజు దగ్గరికి నడిపించినట్టుగా చూస్తున్నాం. అక్కడ హేరోదు దగ్గరకు వచ్చి మరి యూదురాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని వారు అడిగినప్పుడు మరి ఆయన కూడా కలవరపడి మరి శాస్త్రులను మరి తగిన వారందరినీ కూడా పిలిపించి అడిగినప్పుడు యూదయ దేశ బెత్లెహేములో యేసయ్య జన్మించాడని చెప్పినప్పుడు మరి ఎంతో వారు ఆనందించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మనం గమనిస్తే జ్ఞానులు ప్రభువును ఆరాధించుట ఇక్కడ మనం చూస్తున్నాం. వారు ఆయన్ను ఆరాధించుటకు ఎంతో దూరం నుంచి వచ్చారు, ఎంతో ప్రయాసతో వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, ఆ శిశువును చూసి సాగిలపడిరి, ఆయన పూజించిరి, పెట్టెలు విప్పి కానుకలు ఇచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. జ్ఞానులు ప్రభువును చూసి ఆనందించారు. అంత మాత్రమే కాదు, వారి జ్ఞానము తలకిందులైపోయింది. వారి యొక్క కిరీటాలు, భుజకీర్తులు, తర్వాత నడుము కట్టిన దట్టి ఇవన్నీ కూడా పక్కన పెట్టి వారు యేసుక్రీస్తు వారి యొక్క రాజరికాన్ని గమనించి ఆయన రారాజుని గుర్తించి ఆయన సాగిలపడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. సాగిలపడటం మాత్రమే కాదు, ఆయన పూజించారు. ఆయన పూజించడం మాత్రమే కాదు, దేవుని గమనించండి, వారి పెట్టెలు విప్పి కానుకలు సమర్పించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నిజమైన ఆరాధన ఇక్కడ జ్ఞానులు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నిజమైన ఆరాధన ఇక్కడ జరిగించారు. వారు వారి దేశాలు, వారి స్థలాలు, వారి యొక్క ప్రాంతాలన్నీ వదిలివేసి ప్రభు దగ్గరికి వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే మనం కూడా ఈ క్రిస్మస్ దినాలలో ఆయన ఆరాధించుటకు మనము మన ఇండ్లను, మన ఇష్టములను, మన సమస్తమును విడిచిపెట్టి ఆయన యందు సంపూర్ణమైనటువంటి శ్రేష్టమైనటువంటి నమ్మకం కలిగి ముందుకు రావాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. సంపూర్ణముగా ఆయన చిత్తమునకు మనం అప్పగించుకోవడం వల్లని చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, సాగిల పడుట అనగా అది ప్రభు యొక్క శ్రేష్టమైన ధన్యత. ఎందుకంటే వారు తను తాను తగ్గించుకొని దౌర్భాగ్యులమని ఎంచి నీవే మా దిక్కు, నీవే మా సమస్తము అని ఆయనను సాగిలపడి ఆరాధించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకున్నారు. సమర్పణ జీవితంతో వారు ఆయన్ను ఆరాధించారు. ఆరాధన చాలా ప్రాముఖ్యమైనది. దేవుని బిడ్డలా గమనించండి. ఆరాధన అనగా దేవునితో సహవాసం చేయుట. బాలుడైన యేసు ప్రభును చూడగానే ఆయన దేవాతి దేవుడని, రాజాతి రాజని, ప్రభులకు ప్రభు అని, ఆయన రాజని వారు గ్రహించి ఆయనకు సాగిలపడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, దేవుని గమనించండి, ఆయనకు మరి నిజముగా వాళ్ళు కానుకలు సమర్పించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి సమయమున జ్ఞానులు వారు ఆయనకు శ్రేష్టమైన కానుకలు సమర్పించారు. వారు పెట్టెలు విప్పి బంగారు, సాంబ్రాణి, బోళములను సమర్పించారు. బంగారము దైవత్వానికి, సాంబ్రాణి ప్రార్థన జీవితమునకు, బోలము శ్రమలకు సాదృశ్యముగా ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు దైవత్వాన్ని గ్రహించి విశ్వాసముతో విలువైన శ్రేష్టమైన కానుకలతో ప్రభువును వారు ఆరాధించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, మరి ఈ దినాల్లో మనం కూడా ఆయన్ను ఆరాధించుట అనేది చాలా ప్రాముఖ్యమైన విషయమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభు వారు మన జీవితంలో జన్మించిన దినమే నిజమైన క్రిస్మస్. కనుక ఆయన బెత్లెహేములో జన్మించాడు నిజమే, కానీ ఆయన మన హృదయంలో జన్మించాలి, మన ఆత్మలో ఆయన జన్మించాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. విరిగి నలిగిన హృదయముతో కానుకలతో ఆయనను మనం ఆరాధించుటే నిజమైన ఆరాధన, నిజమైన క్రిస్మస్ అని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవాలని లేఖనంలో మనం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డ గమనించండి, మన జీవితంలో ఎన్నో క్రిస్మస్లు జరిగిపోతున్నాయి, కానీ మనం మారామా? మనం ఆరాధిస్తున్నామా? మనం స్తుతిస్తున్నామా? నిజమైన ఆరాధన మనం చేస్తున్నామన్న విషయాన్ని దేవుని బిడ్డలారా ఈ ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ సమయమున ప్రభు యేసు క్రీస్తు వారిని ఆరాధించి, ఆయన స్తుతించి, ఆయన ఘనపరిచి, ఆయన ఘనమైన నామానికి స్తుతులు చెల్లించినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ దీవించునుగాక. Amen. May God bless you.